పెన్నుని కొంతమంది ఇలా పట్టుకుంటారు.
ఎస్.
ఓకే, కొంతమంది ఇలా పట్టుకుంటారు, ఇంకొంతమంది ఓన్లీ ఈ టూ ఇట్లా కూడా కొంతమంది రాస్తారు.
అవును.
సో దీన్ని బట్టి కూడా మన హ్యాండ్ రైటింగ్ ఉంటుంది. అసలు పెన్ పర్ఫెక్ట్ పొజిషన్ ఏంటి, ఎలా పట్టుకోవాలి?
ఎస్, నేను చాలా స్కూల్స్కి వెళ్ళినప్పుడు కొంతమంది ఇళ్లల్లో గమనించినప్పుడు చూస్తాను, హ్యాండ్ రైటింగ్ తర్వాత నేర్చుకుందరు కానీ ముందు అసలు పెన్ ఎలా పట్టుకోవాలి నేర్చుకోండి అని చెప్తాను. పెన్ను పట్టుకోవడానికి మూడు మంచి విషయాలు నేర్పిస్తా.
Okay sir.
ఒకటి, పెన్ ఎప్పుడు పట్టుకున్నా టిప్ నుంచి ఒక వన్ ఇంచ్ వదిలేసి పట్టుకోవాలంటే ఆ ఇండెక్స్ ఫింగర్ మీద మీకు ఒక మొదటి అడ్డగీత కనబడుతుంది చూసారా, ఇంత దూరం వదిలేసి పట్టుకోవాలి. ఎక్కడ ఎవరు పెన్ పట్టుకుంటారో వాళ్ళందరికీ మంచి రైటింగ్ వస్తుంది. అంతకంటే దగ్గర పట్టుకుంటే నేనేం రాస్తున్నానో నాకు కనపడదు కాబట్టి తలని బాగా పేపర్ దాకా వంచేసి రాస్తాను. దానివల్ల కళ్ళ నొప్పులు వచ్చి మెడ నొప్పి వచ్చి ఆ నొప్పి వీపుకి వెళ్ళడానికి నలభై ఐదు నిమిషాలు పడుతుంది. అదొక పెద్ద ప్రమాదం.
ఓకే.
రెండో ఇంపార్టెంట్ పాయింట్, మూడు వేళ్లతోనే పట్టుకోవాలి. ఈ మిడిల్ ఫింగర్ ఎప్పుడు కిందకి వెళ్ళాలి. మీరు గమనించండి, ఎక్కువ మంది పిల్లలు ఈ రోజుల్లో ఆ మిడిల్ ఫింగర్ కుడివైపు పెట్టి రాస్తున్నారు. అది చాలా ప్రమాదం. కింద నుంచి ఏమీ సపోర్ట్ లేకుండా పెన్ పట్టుకుంటే ఇరవై నిమిషాల కంటే ఎక్కువసేపు ఎవ్వరూ రాయలేరు. పది నెలలు కష్టపడి ఇంత విజ్ఞానాన్ని సంపాదించి ఒకటిన్నర గంట నుంచి మూడు గంటల సేపు రాసే ఎగ్జామ్లో ఇరవై నిమిషాల సేపు ఇరవై నిమిషాల తర్వాత చేయి నొప్పిడితే ఇంకేమైనా ఉందా? ఎంత లాసో గమనించండి. ఆ ప్రభావం ఆ ఒక్క విద్యార్థి మీదే కాదు, పేరెంట్స్ మీద పడుతుంది.